Hello, hi all, welcome to our channel AHS family entertainment. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఈరోజు హనుమాన్ జయంతి కదా, జూన్ 1. మేమైతే ఈరోజు మా ఇంటిల్ప దేవుడు ఆంజనేయ స్వామి, అందుకనే పూజ చేసుకున్నాము. సింధూరంతో అయితే పూజ చేసుకుంటాం కదా ఆంజనేయ స్వామికి. అసలు సింధూరంతో ఆంజనేయ స్వామికి ఎందుకు పూజ చేసుకుంటారో మీకు తెలుసా? నాకైతే తెలిసిన మాత్రం అయితే మీకు చెప్దామనుకుంటున్నాను. అప్పుడు ఆంజనేయ స్వామి రామ భక్తుడు కాబట్టి ఒకసారి సీతమ్మ వారు తన పాపిటిలో సింధూరం ధరిస్తుండగా, అమ్మ సీతాదేవి ఎందుకు నువ్వు సింధూరం రోజు అక్కడ ధరిస్తావు అని అడిగితే, ఆమె అదే సీతాదేవి అయితే ఇలా చెప్పిందంట, నా భర్త ఆయుష్ కోసం నేనైతే ఇక్కడ సింధూరం ఇలా ధరిస్తాను అని. అందుకనే ఆంజనేయ స్వామికి రాముడు అంటే చాలా భక్తి కదా, పరమ భక్తుడు కదా ఆంజనేయ స్వామి. అందుకోసమే తను సింధూరం కొద్దిగా చుక్క పెట్టుకుంటేనే అంత ఆయుష్ పెరిగేటట్టుంటే నేను సింధూరంతో స్నానమే చేస్తానని వెంటనే వెళ్ళి సింధూరం అంతా పోసేసుకున్నాడంట మీద. అందుకనే అలా సింధూరంతో అయితే అభిషేకం చేస్తారంట. తమలపాకులన్నా కూడా ఇష్టమే, కానీ సింధూరం ఎక్కువ ఇష్టమని అలా సింధూరంతో అయితే అభిషేకం చేస్తారంట. నాకైతే అది మాత్రమే తెలుసు. అందుకే ప్రతి ఆడవారు కూడా నుదుటిన పాపెట్లో అయితే బొట్టు అందుకోసమే పెట్టుకుంటారంట. అది పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే, ఎందుకంటే భర్త ఆయుష్ కోసం కాబట్టి డైలీ అలా పెట్టుకోవడం చాలా మంచిదని అనిపిస్తుంది. మరి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మాకు ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా చిన్న బాబుని కూడా తీసుకెళ్ళి వెళ్ళాము, మా పెద్ద బాబుని. ఇక్కడ ఇంకా టెంపుల్లో దర్శనం అయితే బాగానే అయిపోయింది తొందరగానే. ఎక్కువ రష్ అయితే ఉన్నారు, కానీ ఇంకా బాబు ఉన్నాడు కదా, కొద్దిగా వదిలేశారనమాట. కొద్దిగా తొందరగానే వెళ్ళేసి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. ఇక్కడ భోజనాలు కూడా ప్రిపేర్ చేస్తున్నారండి అక్కడే. ఇంకా అక్కడ సైడ్కి అయితే ఆంజనేయ స్వామికి పాలాభిషేకం కూడా చేస్తున్నారు చేసేవారు. మాకు క్యూలో నిల్చొని పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా ఎండలు ఎక్కువగానే ఉన్నాయి, అందుకనేసి ఇంకా మేమైతే ఎక్కువ వెయిట్ చేయలేదు. ఇంకా అక్కడ ప్రసాదం తీసుకొని వచ్చేసాము. అప్పటికే మా పెద్ద అబ్బాయికి పాపం ఆకలేస్తున్నట్టుంది. మేము అందుకనేసి ఇంకా తొందరగా వెళ్ళేసి రావాలనేసి వెళ్తున్నాము. అది కాక మా ఆయన షాప్కి వెళ్ళాలి కదా, ఇంకా టైం ఎక్కువైపోయింది. ఇంకా నెక్స్ట్ డే మా బాబు బర్త్డే, పెద్ద అబ్బాయి, అందుకే కిడ్స్ హౌస్లో వెళ్ళి వాడి కోసం కొత్త బట్టలు అయితే షాపింగ్ చేసామండి. అలాగే మా చిన్న బాబుకి కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. వాడిది జూన్ 2. వీడికి ఇంకా నిన్నే కేక్ కటింగ్ కూడా చేశాడు మా చిన్న బాబు అయితే. వాడికి 8 మంత్స్లో పడింది. వీడిది ఇప్పుడు మా పెద్ద బాబుకి 4 మంత్స్ 4 ఇయర్స్కి పడుతుంది. 3 పూర్తిగా కంప్లీట్ అయిపోయి అందుకనేసి తీసుకెళ్ళడానికి అయితే వెళ్ళాము.
ఆ కిడ్స్ హౌస్లోకి వెళ్ళి ఇద్దరికి అయితే కొత్త బట్టలు అయితే తీసుకున్నాము.
డబ్బులు ఇచ్చి పంపిస్తా ఉండు, వాళ్ళు కిందే ఉన్నారు. ఆంజనేయులు డబ్బులు ఇరా వాళ్ళకి.
పోయి నీళ్ళు తెచ్చావు గై. పో.
Summer time,
ఏ రివర్స్ అయ్యాను రా వాడు.
పో.
ఈవినింగ్ అయితే బాత్ తర్వాత ఇలా Hanuman లాగా మా చిన్నోడిని అయితే ఫస్ట్ రెడీ చేశాను. ఎందుకంటే వాడు పడుకునేస్తాడు కదా ఇంకా, అందుకనేసి ఫస్ట్ వాడిని అలా రెడీ చేసేసి వాడితో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. వాడు ఎక్కువ నోట్లోకే పెట్టుకుంటాడు ఏవి చూసినా, అస్సలు కోఆపరేట్ చేయడం లేదు. ఇంక అందుకనే అలా పెట్టేశాను. అప్పటికి అదంతా పూసేసుకున్నాడు వాడు. ఇంకా చిన్నోడు కదా, ఇంకా పాపం 7 మంత్సే వాడికి. ఇంకా వాడినైతే ఇంకా కొద్దిసేపు పెట్టేసి ఇంకా మా పెద్దోడు ఏడుస్తున్నాడు నాకు వేయకుండా బాబు కోట వేసిందనేసి, అందుకే ఇంకా వాడిని వేసి ఇంకా పడుకోబెట్టేశాను మా చిన్న బాబుని. మా పెద్దోడైతే బాగానే చేయించుకున్నాడు. వాడికి కిరీటం ఉంది కానీ నేను పెట్టడం మర్చిపోయాను. నేను చిన్నోడి కోటే వేద్దాంలే అనుకున్నాను కదా, ఒక్కటే ఉందనేసి. ఇంకా వీడు కానీ పట్టుబట్టేసరికి వేశాను. ఇదే ఫస్ట్ టైం నేను వేయడం. ఎప్పుడు కృష్ణుడి వేషం అయితే వేసేదాన్ని కానీ ఇలా ఆంజనేయ స్వామిది అయితే ఎప్పుడు వేయలేదు. శ్రీరామనవమికి కూడా ఇద్దరిని రెడీ చేద్దాం అనుకున్నాను, రాముడిలా లక్ష్మణులా. ఆ రోజు పని పడేసి చేయలేకపోయాను. ఈసారి అయితే ఇద్దరిని అయితే రెడీ చేసేసాను. వీడైతే బాగా ఎంజాయ్ చేశాడు. అసలు ఆ కాస్ట్యూమ్ తీసేయలేదనమాట, నైట్ వరకు అలానే పెట్టేసుకున్నాడు. రానన్న పడుకుందాం అన్నా కానీ తీసేయలేదు. చాలాసేపు ఆ బట్టలతోనే ఎంజాయ్ చేశాడు.
Close your mouth.
తీరా.
ఏ దీక్షిత.
ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి అంటే ఇలా ఫ్లయింగ్ చేయాలిరా అనేసి వాళ్ళ మామ అయితే వాడిని అలా ఎత్తేసాడు. వాడు భయపడుతున్నాడు, వాడినే కొడుతున్నాడు అనమాట గదితో మోకాళ్ళకి. ఇంకా అందుకే వాడిని దించేశాడు. ఎవరు నువ్వు అని అడిగితే నేను ఆంజనేయ స్వామిని, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అయితే అంటున్నాడు. ఇంకా నైట్ ఇంకా మా చిన్న బాబు అయితే పడుకొని లేసేసాడు. వాడికి ఇప్పుడు ఇంకా పూర్తిగా 8-7 కంప్లీట్ అయిపోయి 8 మంత్స్కి పడుతుంది. అందుకనేసి ఇంకా వాళ్ళ నాన్న మంత్లీ అయితే కేక్ తెచ్చాడు. ఇంకా చిన్నోడికైతే పెద్దోడికి కూడా ప్రతి మంత్ కేక్ అయితే కటింగ్ చేసేవాడు. అందుకని ఇంకా చిన్నోడికి కూడా తెచ్చేసాడు. ఇంకా చిన్నోడు కూడా అప్పుడే ఇంకా లేసాడనమాట వాళ్ళ నాన్న వచ్చే టయానికి.
ఇంకా అదైతే నేను అలా డెకరేషన్ చేశాను అనమాట. ఇప్పుడు 7 months complete అయిపోతుంది అనేసి మా పెద్దోడైతే కొడుతున్నాడు, బాబు కోటే కేక్ తెచ్చాడు అనేసి. కానీ కట్ చేసేది మాత్రం వాడే. మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా, నా బర్త్డే, మా ఆయన బర్త్డే, మ్యారేజ్ డే ఏమొచ్చినా కూడా మా పెద్దోడే కట్ చేస్తాడనమాట. వాడికి కేక్ కట్ చేయడం అంటే ఇష్టము. మరి కేక్స్ అయితే ఎక్కువ తినడు. మేము ఎప్పుడు కూల్ కేకే ప్రిఫర్ చేస్తాం కదా, ఆ కూల్ కేక్లో పైన పెట్టిన చాక్లెట్స్ అన్నీ తినేసాడు వాడు. మా ఆయన కొద్దిగా తొందరగా తెచ్చాడు కేక్. ఆ చాక్లెట్స్ కూడా ముందే తినేసాడు పాపం. నాకు స్నానం చేయించమ్మా అనేసి స్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకొని వాడే తెచ్చుకొని కట్ చేసేస్తాం రా అమ్మా, నాన్న ఇంకా రాడు అనేసి తెచ్చుకున్నాడు కట్ చేద్దామని. నేనే వాళ్ళ నాన్న వచ్చే వరకు ఆపాను కట్ చేయడానికి. ఆ చాక్లెట్స్ అన్నీ ఇంకప్పుడే తీసేసి తినేసాడు. పైన ఉన్నది అది ఒక్కటే ఉంచాడనమాట.
రామ్
7 క్యాండిల్స్ పెట్టాలా నానా నీకు? చిట్టి నాన్న, చిట్టి నాన్న, ఇద్దు ఇద్దు ఇద్దు, చిట్టి నాన్న, చిట్టి నాన్న, ఇద్దు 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 ఇద్దు, కారు ఆడుకో.
డాడీ వైష్ణవ్ డాడీ బాలే కావాలంట వానికి, బాలేండి పట్టి చేతికి.
సరేలే, బాల్ పట్టుకో, ఓం పట్టుకో, పట్టుకో.
డాడీ నువ్వేం షర్ట్ కిందకి అనుకో డాడీ, అది షర్ట్ కిందకి అనుకో. దేనికి ఇన్సర్ట్ చేసినావు వానికి?
మా చిన్నోడికి చేతిలో ఏదో ఒక టాయ్ అయితే ఉండాలి కంపల్సరీగా, లేకుంటే పక్కనవన్నీ కదిపేస్తాడనమాట. అందుకనేసి బాల్ ఇచ్చేసాము. అప్పటికే చూడండి కేక్ అయితే సగం అంతా ఒక పక్క అంతా ఇట్లా చేత్తో అనేసాడు, చెడిపోయింది. ఇంకా నేనైతే క్యాండిల్ ప్రతిసారి నెంబర్ అయితే తెచ్చేవాడు ఆయన, ఈసారి అవి లేవనేసి ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది తను ఇంటికి వచ్చేసరికి. అందుకనేసి అవే 7 క్యాండిల్స్ అయితే పెట్టమన్నాడు చిన్నవి తీసుకొచ్చి. ఇంకా అందుకనే అవే సెట్ చేస్తున్నా నేను. అక్కడ వెలిగడానికి కూడా భయం వేస్తుంది, ఎందుకంటే వాడు తొందరగా వస్తాడని చిన్నోడు.
దా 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 డాడీ
7 బర్త్డే 7 క్యాండిల్స్ చిన్నడు. చిట్టి నాన్న
దా దా
7th month birthday 7 candles ఇద్దు.
డాడీ అత్తి అత్తి పట్టి డాడీ ఇదా డాడీ వైష్ణవ్ డాడీ డాడీ ఇక్కడ చూడు ఇదా.
సన్నది బట్టి.
నవ్వే చూడు. ఇంకా తీసుకో.
ఇలా కేక్ కటింగ్ అయితే చేసామండి సింపుల్గా. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.